హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే వంకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీని మనము సింపుల్ అండ్ క్విక్గా తయారు చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ చపాతీ అలాగే రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే మినప్పప్పు, శనగపప్పుని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయ ముక్కలు అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగాలండి, మరి ఎక్కువగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకుని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్లో నీట్గా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వంకాయ ముక్కల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి, మీరు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్లోనే వంకాయ ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 5-6 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, వంకాయ ముక్కలు వేగుతూ ఉన్నాయి కదా. సో ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరలా మూత పెట్టేసి మరొక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. వంకాయ ముక్కలు తొందరగానే వేగిపోతాయి కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకోండి. చూడండి, 4-5 నిమిషాల తర్వాత వంకాయ ముక్కలు పూర్తిగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. నేను కారం తక్కువ యాడ్ చేసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. అప్పుడు మనకి ఈ కారం అంతా కూడా వంకాయ ముక్కలకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తెరిచి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ. చూసారు కదా ఫ్రెండ్స్, వంకాయ ఫ్రై ఎంత టేస్టీగా ఎంత సింపుల్గా తయారు చేసుకోవచ్చో. సైడ్ డిష్కి కానివ్వండి, రైస్లోకి మనము కలుపుకొని తినడానికి కానివ్వండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు కూడా వంకాయలు ఉన్నప్పుడు ఇలా ఫ్రై చేసి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటిలో పాది ఎంజాయ్ చేస్తూ తినేస్తారు.